పెద్ద హీరోల సినిమాల వెంటే వివాదాలు నడిచొస్తుంటాయి. సూపర్ స్టార్ Rajinikanth సినిమాలకైతే ఈ బెడద మరీ ఎక్కువ. లింగా, కబాలి సినిమాల విషయంలోనూ ఆయన అనవసర వివాదాలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు రజనీ కొత్త సినిమా ఇంకా మొదలవ్వకముందే వివాదాల్లో చిక్కుకోవడం విశేషం. కబాలి దర్శకుడు పా రంజిత్ రజనీతో మరో సినిమాకు రంగం సిద్ధం చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా త్వరలోనే సెట్స్ మీదికి వెళ్లనుంది. అండర్ వరల్డ్ డాన్ Haji Mastan జీవిత కథ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతోందని, రజనీ Haji Mastan పాత్రనే చేయబోతున్నాడని కొంతకాలంగా ఈ సినిమా గురించి వార్తలొస్తున్న సంగతి తెలిసిందే. ఈ ప్రచారాన్ని రంజిత్ ఖండించినప్పటికీ Haji Mastan దత్తపుత్రుడు తేలిగ్గా తీసుకోవట్లేదు. రజనీ అండ్ టీంకు అతను లీగల్ నోటీస్ పంపించాడు. సినిమా పేరుతో తన తండ్రి, నాన్న జీవిత చరిత్రతో ఆడుకుంటే ఊరుకునేది లేదంటూ Rajinikanth కు Haji Mastan దత్తపుత్రుడు హెచ్చరిక జారీ చేశాడు. మరి చిత్ర బృందం ఈ నోటీసులకు ఎలా స్పందిస్తుందో చూడాలి. మామూలుగా రజనీ వివాదాలంటే భయపడతాడు, జాగ్రత్తలు పాటిస్తాడు. మరి నిజంగానే Haji Mastan స్ఫూర్తితో కథను అల్లుకుని ఉంటే మార్పులేమైనా చేస్తారేమో చూడాలి. రజనీ అల్లుడు ధనుష్ నిర్మించనున్న ఈ సినిమాల్లో విద్యా బాలన్ రజనీకి జోడీగా నటించనుంది. కబాలి తరహాలోనే వేగంగా ఈ సినిమాను పూర్తి చేయడానికి రంజిత్ ప్లాన్ రెడీ చేశాడు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.